Hi viewers, welcome to my channel. ఎలా ఉన్నాను? నేను సూపర్ సూపర్గా ఉన్నానండి. ఈరోజు యాక్చువల్గా మా మేనత్త మేనమామల ఇంటికి వచ్చాను, రాజాం వచ్చాను. నాకు ఎప్పుడు పండగకి చెప్తారు. యాక్చువల్గా నేను పండగకి ఎప్పుడు అటెండ్ అవ్వను, పండగని 1 వీక్కి వస్తాను. ఈరోజు వచ్చాను, ఆల్రెడీ రాజాం వచ్చాను, ఆల్రెడీ ఇంటికి వచ్చేసాను. ఇంకా ఇట్లా ఎలాగాని ఇంకా ఫుడ్డింగ్, ఇంకా చాలా చాలా గేమ్స్ అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్కటి మీకు చూపిస్తాం ఫ్రెండ్స్, రండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చెప్పాను కదా మా అత్త వాళ్ళ ఇంటికి రాజాం వచ్చాననేసి, అప్పుడే స్టార్ట్ చేశాను చూడండి. గారెలతో స్టార్ట్ చేశాను, తినేస్తున్నాను కూడా. నెక్స్ట్ ఏంటంటే గేమ్ షో ఒకటి ఉంది మాకు, ప్యాకెట్ ఆడతాము. సో చాలా రోజులైంది ఆడితే, ఎలా ఉంటుంది అంటే ఇంక తెలియదు. ఇంకా గేమ్ ఆడి డబ్బులు సంపాదించాను మా శ్యామ్ బాబు దగ్గర ఖచ్చితంగాను. దాంతో హ్యాపీ ఎంజాయ్ చేయ ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫుడ్ టైం ఉంది, అందుకు నెక్స్ట్ ముందు గారెలతో స్టార్ట్ చేశాను. మీరు ఆల్రెడీ అంత తినేసి ఉంటారు, నేను కొంచెం లేట్. ఓకే ఫ్రెండ్స్,
మొత్తం మా అత్త వంట చేస్తుంది నా కోసం. గారెలు వండేసింది, మటన్ వండేసింది, చికెన్ వండేసింది, బిర్యానీ కూడా చేసేస్తుంది మా అత్త. సూపర్ అబ్బా. అయ్యో నెక్స్ట్ మా వాడు నేను కలిపి గేమ్ కూడా మొదలెట్టాము. మా వాడు చూపిస్తున్నాడు. అగోండి మా ప్యాకర్ స్టార్ట్ అయిపోయింది, స్టార్ట్ చేస్తాం గేమ్ అనేది. అగోండి మా వాడు వేసేస్తున్నాడు బాబు. గేమ్ చేంజర్ ఒకటి చూసాము. డాకు అయితే చూడలేదు, బాలకృష్ణ సినిమా అంత వేగం సాహసించను కదా. గేమ్ అయితే ఫుడ్కి వచ్చాము, చెప్పాను కదా. బిర్యానీ, నెక్స్ట్ ఏంచి చికెను, మటను, ప్రాన్స్. మా అత్త అయితే అన్నీ చేశారు. చాలా హ్యాపీ అండ్ ఫుడ్డింగ్. అసలే యాక్చువల్లీ నేను ఫుడ్డీ పర్సన్, ఎక్కువ ఫుడ్డింగ్ తింటాను కదా, కానీ అన్నీ శుభ్రంగా తినిపెట్టాను. మా అత్త కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. దాంతోపాటు ఏంటంటే ఈవినింగ్ అక్కడ ఫేమస్ అమ్మవారి టెంపుల్ ఒకటి ఉంది, పోలిపల్లి అమ్మవారు అనేసి. ఆ టెంపుల్ కూడా వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకున్నానండి. ఎప్పుడు నేను వెళ్ళినా కూడా అక్కడ దర్శనం చేసుకుంటాను. అక్కడ చాలా బాగుంటుంది, అమ్మవారు చాలా ఫేమస్ అండి. ఎవరు వెళ్ళినా కూడా చాలా బాగుంటుంది. అక్కడ కోరిన కోరికలు నెరవేరుతాయి అంటారు. పంతులు గారు కూడా చాలా బాగా పూజ చేశారండి. అందుకే రాజాం టౌన్ కూడా మొత్తం చుట్టేసాము. ఈ మధ్య కొత్తగా షాపింగ్ మాల్స్ ఏవేవో పెట్టారంట, కొత్తగా లక్కీ షాపింగ్ మాల్ అని పెట్టారంట, అలా పెట్టారు. అది కూడా ఒక రౌండ్ వేసామండి. వేసి వేసి ఒక్క బాగా సినిమా ఒకటి బ్యాలెన్స్ ఉండిపోయిందని డాకు మహారాజ్ సినిమాకి వెళ్ళామండి. పర్వాలేదు, ఓకే ఫైన్ సినిమా అయితే మాత్రం చూసాము. చూడొచ్చు ఒకసారిగా. చాలా చాలా రోజుల తర్వాత రాజాం రావడము, ఇలాగ హ్యాపీగా ఎంజాయ్ చేయడము, మూవీకి రావడం అనేది చాలా హ్యాపీగా అనిపించిందండి. నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి.